Hello everyone, welcome to Siri talks 139. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోలో నేను డీమార్ట్లో ఏమేమి ఐటమ్స్ షాపింగ్ చేశానో మొత్తం చూపిస్తానండి. మీకు ప్రైస్ కూడా అర్థమవుతుందన్నమాట, ఏది ఎంత కాస్ట్ ఉంది అనేది. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. జనరల్గా డీమార్ట్కి వెళ్ళేటప్పుడు మన బ్యాగ్స్ ఓన్ బ్యాగ్స్ తీసుకెళ్తేనే మనకి యూస్ఫుల్ ఉంటుందండి. లేకపోతే మళ్ళీ మనం బ్యాగ్స్ కొనాల్సి వస్తుంది. ఇంక ఈ బ్యాగ్ అయితే నేను 3 మంత్స్ బ్యాక్ తీసుకున్నానండి డీమార్ట్లోనే, 25 రూపీస్ పడింది. అలాగే ఇది వచ్చేసి ఇంట్లో ఉందన్నమాట ఈ బ్యాగ్. ఇంక ఈ 2 బ్యాగ్స్ నిండా నాకు సరుకులు అయితే తీసుకొచ్చానండి. చాలా వెయిట్ అనిపించింది అనమాట వచ్చేటప్పుడు. ఇంకా డీమార్ట్లో నేనైతే ఈ వాటర్ బాటిల్స్ తీసుకున్నానండి, 39 రూపీస్కి వచ్చాయి. అలాగే ఈ చెప్పులు కూడా నాకు 99 రూపీస్కి వచ్చాయండి, బాత్రూమ్ చెప్పులు. వీటితో పాటు ఇంకా ఇక్కడ చూశారు కదా, స్నోప్స్, స్నాక్స్, ఇంకా అన్ని రకాలు తీసుకున్నాను అనమాట. ఎప్పుడు మేము 3 రోజెస్ వాడతాము, ఈసారి టాటా అగ్ని ట్రై చేద్దామని చెప్పేసి ఇంకా అది తీసుకున్నానండి. అలాగే సోప్స్ కూడా లక్స్ వాడతామన్నమాట. ఈసారి జో కంపెనీవి తీసుకొచ్చాను, మంచి స్మెల్ వస్తుండేసరికి ఎప్పుడన్నా ఒకసారి అలా చేంజ్ చేద్దామని చెప్పేసి అనిపించింది. ఇంకా అలాగే కొన్ని బిస్కెట్ ప్యాకెట్స్, అలాగే కొన్ని చాక్లెట్స్ ఇలా తీసుకున్నాను. ఈసారి సరుకులు అయితే మామూలుగా తీసుకోలేదండి, ఆల్మోస్ట్ ఒక 3 మంత్స్ వరకే వస్తాయి అన్నమాట. ప్రతిసారి ఏంటంటే 1 మంత్, 1.5 మంత్ వరకే వస్తాయి. ఇంకా తర్వాత మళ్ళీ షాప్కి వెళ్ళాలంటే కొద్దిగా విసుగ్గా అనిపిస్తుంది. పైగా డీమార్ట్లో అంటే ఇంకా జనం మనకి తిరణాలు ఉన్నట్టుంటారు కదా, అంతమందిలో మనం వెళ్ళి అవన్నీ మనము ఎంత ఉంది ఏందని చెప్పేసి వెయిట్ అంతా చెక్ చేయించుకొని మొత్తం ప్యాక్ చేయించుకొని రావాలంటే చాలా విసుగ్గా అనిపిస్తుంది. సరే అని చెప్పేసి ఇంక ఇదంతా కాదని చెప్పేసి ఇంక నేనైతే ఒకసారి ఆల్మోస్ట్ ఇంకా 3 మంత్స్ వరకు అయితే వస్తాయండి. ఇంకా అలా తీసుకొచ్చాను. ఎందుకంటే ఇంకా మా ఇంట్లో నేను మా హస్బెండే కాబట్టి ఆటోమేటిక్గా ఇవైతే 3 మంత్స్ వస్తాయండి. ఇక్కడైతే నేను చాలా ఐటమ్స్ తీసుకున్నాను అనమాట. పాప్కార్న్స్, పేస్ట్లు, సరుకులు, ఇంక అన్ని రకాలు. బెల్లం కూడా ఇదేదో తాటి బెల్లం టైప్ చెప్పారండి. మనకి పగల కొడుతుంటే సాగుతూ ఉంటుందన్నమాట. దాన్ని కట్ చేసుకోవాలి చాకుతోటి, మంచిగా టేస్ట్ ఉంటుందన్నారు. ఆల్మోస్ట్ ఇంక నేనైతే 2690 రూపాయలు అయిందండి. తర్వాత విడిగా లోకల్ షాప్లో కూడా తీసుకున్నాను. ఓవరాల్గా అయితే నేను కొన్ని ఐటమ్స్ తీసుకున్నానండి. షాంపూలు అట్లాంటివి ప్యాకెట్స్ డిమార్ట్లో లేవు, డబ్బాలే ఉన్నాయి. ఇంకా డబ్బా ఎందుకులే అని చెప్పేసి ఇంక నేను విడిగా ప్యాకెట్స్ తీసుకున్నానండి. ఓవరాల్గా అయితే 3000 రూపీస్ షాపింగ్ చేశానమాట మా సరుకులన్నిటికీ కూడా. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఎప్పుడైనా ఏం చేస్తానంటే మనము రెగ్యులర్గా యూజ్ చేసే గ్రాసరీ ఐటమ్స్ వరకు కొంతవరకు బయట ఉంచేసి మిగతాదంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. బయట పెడితే మనకేమవుతుందంటే ప్రాపర్గా ఎండ అది తగలకుండా మనకి పాడైపోతూ ఉంటాయి అన్నమాట సరుకులన్నీ కూడా. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కందిపప్పు ఉంది, ఒక 2 కేజెస్ తీసుకొచ్చానండి. సపోజ్ తీసుకొచ్చాను అనుకోండి, అందులో ఏం చేస్తానంటే ఒక 1.5 కేజీ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అంటే పాడుకాకుండా మనకి ఫ్రెష్గా ఉంటుంది, పురుగులు అవి పట్టకుండా. మిగతా ఒక హాఫ్ కేజీ వరకు రెగ్యులర్గా వాడతాం కాబట్టి బయట పెడతాను అనమాట. ఆ విధంగా నేను ఇంకా కందిపప్పు, మినప్పప్పు, పెసరపప్పు, శనగపిండి ఇట్లా అన్ని రకాలు కూడాను మెయిన్ మెయిన్వన్నీ మెయిన్గా మనం యూజ్ చేసే ఐటమ్స్ వరకు కొద్దిగా బయట ఉంచేసి మిగతాదంతా కూడా ఫ్రిడ్జ్లో పెడతాను అనమాట. ఇక్కడ చూశారు కదా, అన్నీ కూడా ఈ విధంగా డబ్బాలో పెట్టేశాను. ఈ డబ్బాలన్నీ కూడా నేను ఇంతకుముందు ఒక 2 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నానండి, మీషోలో తీసుకున్నాను సైజుల వారీగా.
ఇంక ఇప్పుడైతే చాలా డబ్బాలు ఖాళీ అయిపోయినాయండి. మొత్తం క్లీన్ చేయాలన్నమాట. ఇంకా డబ్బా ఖాళీ అయిపోయినప్పుడు ఎప్పటికప్పుడు క్లీన్ చేసి పెట్టుకుంటే మనకు నీట్గా ఉంటుంది. ఇంకా ఖాళీ ప్లేస్లో ఉన్న డబ్బాలన్నీ కూడా ఇంక నేను తీసానండి క్లీన్ చేద్దామని చెప్పేసి. డీమార్ట్లో లూజ్గా అమ్ముతూ ఉంటారనమాట కందిపప్పు ఇట్లాంటివన్నీ కూడాను. అలా తీసుకోవడం మనకి బాగుంటుంది, ఫ్రెష్గా కూడా ఉంటుంది. ఇంక నేను ఎప్పుడైనా సరే ఇంక అలాగే వెళ్తానండి. ఈసారి అయితే బాగానే తీసుకున్నాను. జనం అయితే మామూలుగా లేరనమాట. నిన్న సండే వెళ్ళానండి షాపింగ్కి. అలాగే చిన్న చిన్న గ్లాస్ డబ్బాలు ఇవన్నీ కూడా నేను ఇంతకుముందు డీమార్ట్లోనే తీసుకున్నానండి. మనకేంటంటే మసాలా దినుసులు అలాగే డైలీ యూజ్ చేసే కొన్ని ఐటమ్స్ అన్నీ ఇట్లాంటివన్నీ ఇందులో వేసుకుంటే చూసుకోవడానికి మనకి ఈజీగా ఉంటుంది, ట్రాన్స్పరెంట్గా బాగుంటుంది, చూడడానికి లుక్ వైజ్గా ఉంటుంది. అలాగే మనకి అన్నీ కనపడతాయి కూడా. ఇంకా అన్నీ కూడా మనకి ఇప్పుడు అందరూ గ్లాసు కంటైనర్స్లోకి మారుతున్నారండి. నేను కూడా ఇంకా చిన్నగా తీసేద్దాము ప్లాస్టిక్ అని చెప్పేసి అనుకుంటున్నాను. అన్నీ ఒకేసారి కొనాలంటే చాలా అవుతాయి కాబట్టి చిన్నగా తీసుకుందాంలే అని చెప్పేసి ఈ విధంగా మారుస్తూ ఉన్నానండి. ఇంకా తర్వాత కొన్ని ఎక్సెస్ ఉంటాయన్నమాట. వాటి వరకు నేను కింద ఉన్న షెల్ఫ్లో అయితే స్టోర్ చేస్తానండి. మా ఇంట్లో ఎప్పుడైనా సరే కొద్దిగా ఫ్రిడ్జ్లో కొన్ని పెట్టేస్తాను, కొన్ని ఏమో బాటిల్స్లో పెట్టేస్తాను. ఆ తర్వాత ఇంకా మనము ఓపెన్ చేయని ప్యాకెట్స్ అన్నీ కూడా ఈ విధంగా ఇదో ఈ షెల్ఫ్లో పెట్టేస్తానండి. ఇవి కూడా ఓపెన్ చేసుకోవచ్చు. బట్ ఇంకా ఫ్రిడ్జ్లో కూడా అన్నీ పట్టాలంటే అది ఫ్రిడ్జ్ కాదండి, పెద్ద కిచెన్ షెల్ఫ్ ఏం కాదు కాబట్టి అన్నీ పట్టవు కాబట్టి కొన్ని పెట్టేసి మిగతావి ఈ విధంగా పెట్టేస్తానమాట. మనకు అవసరమైనప్పుడు తీసుకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది. మనకి సరుకులు తీసుకొని రావడం ఒక ఎత్తు అయితే దాన్ని మొత్తాన్ని సర్దడం అయితే చాలా టైం పడుతుందండి. ఆల్మోస్ట్ ఈరోజు నాకైతే ఒక 1 అవర్ దాకా పట్టిందనమాట. అన్నిటినీ ప్రాపర్గా డబ్బాలన్నింటిలోకి సెట్ చేసేసి మళ్ళీ వాటన్నిటిని ఫ్రిడ్జ్లోకి షెల్ఫ్లోకి పెట్టేసి అదంతా ఊడ్చుకొని క్లీన్ చేసుకునేసరికి ఆల్మోస్ట్ నాకు 1 అవర్ టైం అయితే పట్టిందండి. మరమరాలు కూడా ఉన్నాయి కానీ మా డీమార్ట్లో నాకు అంతగా అనిపించలేదు. ఇవి ఇంతకుముందు ఇన్స్టామార్ట్లో తీసుకున్నానండి. ఎంతైనా మా అద్దెంకిలో అయితేనే బాగుంటాయి అన్నమాట మరమరాలు. ఇక్కడంతా కొద్దిగా బోలు బోలుగా వేరుగా ఉన్నాయండి, అంత టేస్ట్ అయితే అనిపించలేదు. ఇంకా తర్వాత ఇంక మా ఫ్రిడ్జ్ చూసారు కదా, ఇంక ఇవన్నీ కూడా నేను మళ్ళీ నీట్గా పెట్టేస్తున్నానండి. కొత్తగా వచ్చిన సరుకులన్నింటినీ కూడా మళ్ళీ డబ్బాలో పెట్టేసి పెట్టాను. ఇక్కడ ముందు చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే కారం పెట్టేసి దాని పక్కన చింతకాయ పచ్చడి పెట్టానండి. దాని చింతకాయ పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా బాగుంటుందన్నమాట. ఇంకా దానిపైన అయితే నేను బియ్య పిండి పెట్టేశాను, అది పట్టించిందేనండి. ఆ పక్కన గోధుమ పిండి అనమాట, కలర్ పోకుండా మనకి పురుగు పట్టకుండా బాగుంటుంది. ఇంకా దాని పక్కన సేమియా డబ్బా పెట్టేశానండి. చూసారు కదా, ఒకదాని మీద ఒకటి ఈ విధంగా పెట్టుకోవడం వల్ల మనకి చూడడానికి లుక్ వైజ్ బాగుంటుంది, అలాగే స్పేస్ కూడా మనకి ఈజీగా ఉంటుందన్నమాట అన్ని పట్టేదానికి. ఆ తర్వాత ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రిడ్జ్లో ఇది వచ్చేసి నేను ఎగ్ బాక్స్ అండి. ఒకేసారి ఒక 12 వరకు ఎగ్స్ పడతాయి. అలాగే దాని పక్కన ఇంక నేను పెద్ద పెద్ద డబ్బాల్లో కందిపప్పు మినపప్పు పెట్టేశానండి. ఇంకా అడుగున షెల్ఫ్లో అయితే ఫస్ట్ శనగపిండి పెట్టేసి దానిపైన పచ్చి శనగపప్పు పెట్టాను. ఇంకా వాటి పక్కన వచ్చేసి నేను చాయపప్పు అంటారు కదా, ఆ చాయపప్పు, అలాగే బెల్లము, పెసరపప్పు, ఇలా ఇవన్నీ పెట్టేశాను అనమాట. ఇంకా శనగపిండి కూడా ఒక పెద్ద డబ్బాలో పోసి పెట్టేశానండి. కారం ఎప్పుడైనా సరే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి కలర్ అనేది పోకుండా ఉంటుంది. ఎప్పుడు తీసుకున్నా కూడా రెడ్గా ఉంటుందన్నమాట. అవసరమైన దాని వరకే బయట పెట్టుకొని మిగతాదంతా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కలర్ అనేది పోదండి. ఒక్క కారం అనే కాదు, మిగతా ఏ పచ్చళ్ళైనా సరే అంతే అనమాట. ఇంకా పైన వచ్చేసి నేను సగ్గుబియ్యం, రాగిపిండి ఇలా పెట్టేశాను. పచ్చళ్ళు అయితే అన్నీ అయిపోయాయండి. ఇంక మళ్ళీ సీజన్ వచ్చినాక మళ్ళీ పెట్టుకోవాలి. ఓవరాల్గా అయితే ఇంక ఈ విధంగా సర్దేశానండి ఫ్రిడ్జ్ అంతా కూడా. అలాగే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్ ఇవన్నీ కూడా న్యాచురల్గా ఇంట్లోనే చేసుకుంటాను. కొబ్బరి కారం, పప్పుల పొడి ఇవి కూడా నేను ఇంట్లోనే చేసుకుంటాను అనమాట. ఇంకా కాఫీ పౌడర్, టీ పౌడర్ కూడా నేను ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తానండి. మనకి ఏమాత్రం తడి తగిలినా కూడా కాఫీ పౌడర్ వచ్చేసి గడ్డ కడుతుంది. అందుకని చెప్పేసి అది కూడా నేను ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తాను. పసుపు, అలాగే నిమ్మకాయ పచ్చడి ఇట్లా ఇవన్నీ కూడాను. ఆ పైన అన్నీ వచ్చేసి ఇంకా స్పైసెస్ ర్యాక్ అనమాట. సోయా సాసు, టమాటా కెచప్, జీరా పౌడరు ఇట్లా అనమాట. ఇవన్నీ అన్ని స్పైసెస్ అన్నీ న్యాచురల్గా అన్నీ నేను ఇంట్లో చేసుకునేవి అనమాట. మొత్తం ఈ విధంగా ఫ్రిడ్జ్ని ఆర్గనైజ్ చేసి పెట్టేశాను. ఇది మొత్తం పెట్టడానికి కూడా నాకు ఒక 20 మినిట్స్ టైం అయితే పట్టిందండి. ఆ తర్వాత ఇంకా వాటర్ బాటిల్స్ కూడా నేను ఏం చేస్తానంటే ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ ఒక 3-4 వాటర్ బాటిల్స్ ఫిల్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి అవి బాగా కూలింగ్ అయిపోయినాక వాటిని తీసి నేను స్టీల్ బాటిల్స్ ఉంటాయి కదండి, వాటిలో ప్లేస్ చేస్తాను. అలా ప్లేస్ చేయడం వల్ల మనకి ఏమవుతుందంటే ఆల్మోస్ట్ ఒక 1 డే అయినా కూడా కూలింగ్ అయితే ఉంటుందన్నమాట. డైనింగ్ టేబుల్ మీద ఈ విధంగా పెట్టుకుంటే మనకి తాగేదానికి ఈజీగా ఉంటుంది. అలాగే ఈ టేబుల్ మీద ఉన్న దాంట్లో వచ్చేసి నేను ఎప్పుడు స్నాక్స్ అలాగే ఫుడ్ ఐటమ్స్ పెడతానండి. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరిన్ని వ్లాగ్స్ కోసం మన ఛానల్ని వాచ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.